Hi, welcome to Aarush eduzone. So మరి 10th class అర్హత ఉండి ఎంతో కాలంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉండి ఉద్యోగాలు రానటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం నుంచి అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. 10th అర్హత ఉంటే సరిపోతుంది. 22,000కు పైగా ఖాళీలతో RRB group D notification వచ్చింది. ఇక్కడ మిగిలిన ప్రభుత్వ ఉద్యోగాల కంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల కంటే ఈ ప్రభుత్వ ఉద్యోగంలో వయోపరిమితి కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఎవరైతే మొన్న హైకోర్టు ఎగ్జామ్స్ రాసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు సుదీర్ఘంగా ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు ఈ ఎగ్జామ్కి ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి మీకు వయోపరిమితి ఉంటే. అదేవిధంగా ఎగ్జామ్ మీరు తెలుగు మీడియంలో కూడా రాసుకోవచ్చు, అది మీకు ఇక్కడ అద్భుతమైనటువంటి అవకాశం. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు కూడా జార విడుచుకోవద్దు. ఆల్రెడీ ఇక్కడ మనం ఈ తెలంగాణలాగా ఆంధ్రాలాగా జాబ్ క్యాలెండర్ల కోసం, ఈ నోటిఫికేషన్ల కోసం సంవత్సరాల తరబడి ఎదురు చూస్తూ మనకి బట్టతల పొట్ట వచ్చేసి వయసులు అయిపోయి మనకు కెరీర్ అంతా నాశనం అయిపోయే పరిస్థితి సెంట్రల్ గవర్నమెంట్కి ఉండదు. ఎందుకంటే ప్రస్తుతం RRB group D exams జరుగుతున్నాయి ఈరోజు కూడా, కానీ ఇంకొక నోటిఫికేషన్ ఇచ్చేస్తున్నారు. ఇలా ఉంటుంది కేంద్ర ప్రభుత్వంతో. కాకపోతే మన బ్యాడ్ లక్ ఏంటంటే ఎవరైతే బీహార్ వాళ్ళు ఉంటారో, ఎవరైతే వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఉంటారో, ఎవరైతే ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఉంటారో వాళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతారు, పంజాబ్ వాళ్ళు ఆర్మీకి ప్రిపేర్ అవుతారు. బట్ మన దరిద్రం ఏంటంటే మనం గ్రూప్స్ మన గ్రూప్స్ లేదంటే డిఎస్సి కానిస్టేబుల్స్ వీటికే లైఫ్ అంతా నాశనం చేసుకుంటూ ఉంటాం. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకున్న రాజకీయ నాయకులు ఎలక్షన్స్ వచ్చే వరకు నోటిఫికేషన్ లేకుండా ఒక కొన్ని తరాలు తరాలు పోయే విధంగా, జీవితంలో నాశనం అయ్యే విధంగా చేస్తుంటారు. కాబట్టి మీకు ఇంకా వయసు కనుక ఉంటే, 10th class qualification ఉంటే ముందు వీటికి ప్రిపేర్ అవ్వండి. RRB group D notification. మరి RRB group D complete details ఇక్కడ చెప్తున్నాను. అదేవిధంగా RRB group డికి సంబంధించి 100% జాబ్ గ్యారంటీ మెంటార్షిప్ స్టార్ట్ చేస్తున్నాం. 100% జాబ్ గ్యారంటీ, ప్రతి RRB group డికి అనుగుణమైన క్లాసెస్ చెప్పిస్తూ మీకు లైవ్ క్లాసెస్, రికార్డెడ్ క్లాసెస్ చెప్తూ 100% జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో మిమ్మల్ని మెంటార్షిప్ స్టార్ట్ చేస్తున్నాం. ఆసక్తి ఉంటే, జాబ్ కొట్టాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే మీకు ఏ డౌట్ ఉన్నా ఆర్ఆర్బీకి సంబంధించి, గ్రూప్ డికి సంబంధించి కింద డౌట్స్ మీరు అడగండి కామెంట్స్లో, నేను ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను. అదేవిధంగా మన మరొక ఛానల్ మీకు కొలాబరేట్ ఇచ్చాను, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్లో మీకు సెంట్రల్ గవర్నమెంట్ అప్డేట్స్ అనేటువంటిది అందిస్తూ ఉంటుంది. ఓకే, ఇక్కడ వివరాలు చూసినట్లయితే మరి RRB group డికి సంబంధించి చూసినట్లయితే మీరు అప్రాక్సిమేట్లీ 22,000 వేకెన్సీస్తో నోటిఫికేషన్ రాబోతుంది. అప్రాక్సిమేట్లీ ఎప్పుడు వస్తుందండి ఎగ్జాక్ట్గా 21వ తారీఖు, జనవరి 21వ తారీఖున నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా ఫిబ్రవరి 20 వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అర్హత 10th class గుర్తుపెట్టుకోండి, 10th class అర్హతతోటి. ఓకే, కాకపోతే మీరు ఇక్కడ క్లియర్గా ఒకటి ఏంటి మెన్షన్ చేశాడంటే, మీరు ఆధార్ కార్డులో ఏ పేరు అయితే ఉందో మీ 10th class సర్టిఫికేట్లో అదే పేరు ఉండాలి. ఆధార్ కార్డులో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో 10th క్లాస్లో అదే ఉండాలి. 10th క్లాస్ని అలా మార్చలేం కదా, ఆధార్ కార్డులో కనుక ఒకవేళ చేంజెస్ ఉంటే ఈ నోటిఫికేషన్ వచ్చేలోపు ముందు చేంజ్ చేసుకోండి, లేదంటే నష్టపోతారనమాట. కాబట్టి 22,000 ఖాళీలు అండి, మొత్తం 22,000 ఖాళీలు వేకెన్సీస్ ఉన్నాయి. మరి ఎలిజిబిలిటీ ఏంటి అంటే 10th class మాత్రమే, కేవలం 10th class. 10th class మీరు చదువుంటే సరిపోతుంది, ఐటీఐ కాదు, 10th class. మరి వయోపరిమితి ఎంత? 36 సంవత్సరాలండి. ఎవరికి 36 సంవత్సరాలు ఓసీ క్యాండిడేట్స్. మరి బీసీలకి ఎంత? 39. ఎస్సీలకి ఎంత? 41. సో మరి ఇక్కడ వరకు కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఈక్వల్ టు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి మిస్ అవ్వద్దు, ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకండి, ఓకేనా. ఇక తర్వాత చూసుకుంటే మరి ఆల్ మీడియంస్ ఏదైతే భారత రాజ్యాంగం గుర్తించిందో అన్ని భాషల్లో కూడా మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు. తెలుగులో కూడా ఉంది, Telugu medium, English medium. Just మీరు అప్లై చేసే ముందు మీరు ఏ మీడియము ఎంటర్ చేస్తే సరిపోతుంది, మీరు ఏ మీడియంలో ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో. 200% 100% జాబ్ గ్యారంటీ మెంటార్షిప్ స్టార్ట్ చేస్తున్నాం. ఆర్ఆర్బి, ఎస్ఎస్సి వీటిని మనం చాలా సీరియస్గా తీసుకున్నాం. మిస్లీనియస్ నోటిఫికేషన్స్ అంటే వస్తాయి వెళ్ళిపోతాయి, ఎవరికీ తెలియదు. కానీ ప్రభుత్వ ఉద్యోగాలు అప్లై చేసుకుంటే ఈజీగా వస్తాయి. అలాంటివి వదిలేస్తున్నారు వాటి మీద మన తెలుగు మీడియం ఆస్పిరెంట్స్, పల్లెటూరు చదువు వాళ్ళు వీళ్ళంతా కూడా. అందుకని వాటి గురించి మనం ప్రత్యేక ఛానల్ స్టార్ట్ చేస్తాం. నిన్నే డిఎస్ఎస్ఎస్బి నోటిఫికేషన్ రిలీజ్ అయింది, 700 ఉద్యోగాలకి 10th class అర్హత, కానీ ఎవడు పెట్టట్లేదు మనోళ్ళు. రేపు సెక్షన్ కంట్రోలర్ నోటిఫికేషన్ వస్తుంది, ఎవరు పెట్టట్లేదు. అలా చాలా నోటిఫికేషన్లు వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి. కానీ మనం మాత్రం గ్రూప్ 2 గ్రూప్ 2 గ్రూప్ 2 అరుస్తూ కూర్చుంటూ ఉన్నాం అనమాట. కాకపోతే మనకి అది ఒక ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది, టెలిగ్రామ్ గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో మనం మాట్లాడుకోవడానికి, ముచ్చట్లు పెట్టుకోవడానికి. కానీ జాబులు అయితే రావట్లేదు. చదివేవాడు, జాబ్ కొట్టేవాడు ఇలాంటి ఉద్యోగాలు కూర్చొని వెళ్ళిపోతున్నారు. సార్ నాకు ఏజ్ అయిపోయింది, 38+ వచ్చే, 40+ వచ్చే, 36+ వచ్చే, నేనేం చేయలేను అనుకున్నప్పుడు ఓకే. మరి వయసు ఉన్నప్పుడు తెలుగు మీడియం అవకాశం ఇస్తున్నప్పుడు ఎందుకు వీటిని వదిలేసి మనం వాళ్ళ వెనకాల వీళ్ళ వెనకాల తిరగడం అనేటువంటిది, వాళ్ళని వీళ్ళని బతులాడుకోవడం అనుకునేటువంటిది ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ప్రిపేర్ అవ్వండి వయసు ఉన్న వాళ్ళు, లేదంటే నష్టపోతారండి. ఓకే, ఇక ఎగ్జామ్ చూసుకుంటే 100 మార్కులకి మనం ఏదైతే మన స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాల్లో తలా తోకా లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఒకసారి ఈజీగాను ఒకసారి డిఫికల్ట్గాను ఏవేవో అలా పైత్యం అంతా ప్రదర్శించి ఇచ్చేటువంటి క్వశ్చన్ పేపర్స్ లాగా ఇక్కడ ఉండదు. ఒక స్పెసిఫిక్ బ్లూ ప్రింట్ ఉంటుంది, మీడియం రేంజ్ ప్రిపరేషన్ ఉంటే సరిపోతుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ మనకు తెలిసింది కదా, ఈ 30 క్వశ్చన్స్ 30 మార్కులు. జనరల్ సైన్స్ 25 క్వశ్చన్లు 20 మార్కులు. కరెంట్ అఫైర్స్, జనరల్ అవేర్నెస్ 20 క్వశ్చన్లు 20 మార్కులు. మ్యాథమెటిక్స్ నాన్ మ్యాథ్స్ వాళ్ళకి లైవ్ స్టార్ట్ చేస్తున్నాను మన శ్రీనివాస్ సార్ తోటి. 25 క్వశ్చన్స్ 25 మార్కులు, 100 క్వశ్చన్స్ 100 మార్కులు. ఒక ఎగ్జామ్తో తేలిపోద్ది నీ భవిష్యత్తు. వెంటనే రిజల్ట్ వచ్చే డిసెంబర్లో నువ్వు జాబ్లో ఉంటావు. అంటే ఈ డిసెంబర్ నుంచి వచ్చే డిసెంబర్లో మళ్ళీ కోర్టు కేసులు ఏ ఉండవు ఇక్కడ. ఓకే, చాలా ఈజీగా అనమాట. 2 పుస్తకాలు పట్టుకుంటే చాలు, మెటీరియల్ కూడా నేనే ప్రొవైడ్ చేస్తాను తెలుగు ఇంగ్లీష్ మీడియంలో. సో ఈ విధంగా చేసిన తర్వాత మనకి ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. అంటే ఎత్తు హైట్ ఏం కొలవరు, కానీ అబ్బాయిలు 35 కేజీల బరువుని మోసి 100 మీటర్ల రన్నింగ్ 2 నిమిషాల్లో పూర్తి చేయాలి. అదేవిధంగా ఒక మైల్ 1000 మీటర్స్ రన్నింగ్ని 4 నిమిషాలు 15 సెకండ్లో పూర్తి చేయాలి. ఇది కొద్దిగా కష్టం, కానీ ప్రాక్టీస్ చేయాలి తప్పదు. అమ్మాయిలు 20 కేజీలు మోస్తూ 100 మీటర్ల రన్నింగ్ 2 నిమిషాల్లో కంప్లీట్ చేయాలి. అమ్మాయిలు 1 మీటర్ 1 కిలోమీటరు ఎంతసేపు 5 నిమిషాల 40 సెకండ్స్లో పూర్తి చేయాలి. ఇది మాత్రం కంపల్సరీ. ఇది చేసిన తర్వాత మీకు టాపిక్స్ మనకి తెలుసు, సిలబస్ అనేటువంటిది తర్వాత మాట్లాడుకుందాం వేరేగా. అలాగే మనకి సాలరీతో పాటుగా DNS allowance, daily allowance, transport allowance, house rent allowance, medical benefits ఇవన్నీ కూడా మీకు అందుతాయి అన్నమాట. సో ఇంత మంచి అవకాశం అనేటువంటిది వస్తుంది. 22వ తారీఖు మనకి నోటిఫికేషన్ జనవరిలో ఉంది కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. 100% job guarantee batch RRB group D ప్రత్యేకమైన ఫ్యాకల్టీలతో, డైలీ లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్తో, మొత్తం మెటీరియల్తో, మొత్తం బిట్ బ్యాంక్స్ తోటి స్టార్ట్ చేస్తున్నాం. అవకాశాన్ని మిస్ చేసుకోకండి. గ్రూప్ మన హైకోర్టు వాళ్ళకి ఎలాగైతే రుద్దామో అలా మిమ్మల్ని కూడా రుద్ది మరి మీ జాబ్ మీతో కొట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. సో మీరు జాయిన్ అయితే అవ్వండి, లేకపోతే లేదా సెకండరీ విషయం. కానీ మీరైతే ఈ ఉద్యోగ అవకాశాన్ని మీ వయసు కనుక ఉంటే తెలుగు మీడియం ఎగ్జామ్ కాబట్టి మిస్ చేసుకున్నారంటే, అప్లై చేసుకోకపోయారంటే ఇక మీకంటే వేరే లేదు. ఎప్పుడు వస్తుందో రాదో రాని విషయాలు వాటి గురించి పక్కన పడేద్దాం. ముందు దీన్ని ప్రిపేర్ అయితే ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అవుతారు. Thank you.